హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు అంతా చెప్తా చూసుకోండి. ఇక మా ఇల్లు ఇది. ఏమైనా ఏమో మా బబ్బులు పెట్టుకునే సార్, మా బైబిల్ పెట్టుకున్నాయి. ఇదేమో మా చర్చిలు, ఇదేమో టీవీలు.
ఆపాక ఆపేసా.
ఆపల. ఇక మా పిజ్జిది, పిజ్జీలు ఏమేమి ఉంటాయో చూపిస్తా చూడండి. ఇక చూడండి పిజ్జు ఎంత ఉన్నాయో
గిన్నె
గిన్నె. ఇక ఫ్రెండ్స్ మా ఇంట్లో నన్ను వంట రూమ్ చూపిస్తా చూసుకోండి. ఇవ్వండి ఫ్రెండ్స్ మా వంట రూమ్. ఇక ఎప్పుడే ఇడ్లీ పెట్టాం ఫ్రెండ్స్. ఇదేమో మా వంట రూమ్ అంతా చూసారా. Side separate comment. ఇదే మా గెలుస్తాను ఫ్రెండ్స్. మా చిన్న గిన్నె తీసుకురావాలా? ఇదే మా గిన్నె స్టాండ్. ఇదేమో మా ఇల్లు దారి. ఇదిగో మా అమ్మాయి వాళ్ళు తెరుస్తుంది ఫ్రెండ్స్.
వేరుశనక్కాయలు వస్తుంది ఫ్రెండ్స్ అని చెప్పాలి.
ఏజంకాయలు వస్తుంది ఫ్రెండ్స్.
చట్నీకి ఫ్రెండ్స్, ఇడ్లీలోకి చట్నీకి ఏం కదా కావాలి.
మా గంట సేపు
చట్నీలోకి ఇడ్లీలోకి చట్నీకి ఫ్రెండ్స్.
నేను కూడా వలుస్తున్నాను ఫ్రెండ్స్, చూసుకోండి ఫ్రెండ్స్. ఏ జింకాయలు,
అట్ట పడవు, ఇట్టు పెట్టాలి.
ఇక ఏ జింకాయలు.
నేరుగా. అప్పుడు పెట్ట.